దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జాతీయ జెండాలు ఎగురవేసి వేడుకలు నిర్వహించారు. పలు జిల్లాల్లో రాష్ట్ర మంత్రులు సంబురాల్లో పాల్గొన్నారు. మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి పలు జిల్లాల్లో వేడుకలకు హాజరయ్యారు. మరిన్ని వివరాలు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ములుగు జిల్లా తంగేడు మైదానంలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు మంత్రి సీతక్క హాజరయ్యారు. ముందుగా తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించారు. మహబూబ్నగర్ జిల్లాలో వేడుకలకు మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు.
అరవై సంవత్సరాల కలను, నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను పెద్ద పెద్ద మనసుతో నెరవేర్చిన కారణంగా ఇలా తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది.
కరీంనగర్ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్బాబు హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్, అధికారులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా పరేడ్ గ్రౌండ్స్లో వేడుకలు ఘనంగా జరిగాయి. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రం అన్ని రంగాల్లో వేగంగా ముందడుగు వేస్తోందని అన్నారు. సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
హైదరాబాద్ వేదికగా పలు గ్లోబల్ ఈవెంట్ నిర్వహించాము. A I global summit, bio Asia సదస్సు, ప్రపంచ సుందరి పోటీలు విజయవంతంగా నిర్వహించాము. ఈ ఈ దిశలో పై పై పయనిస్తున్న సత్ఫలితాలు పొందేందుకు గాను మన జిల్లాలో గడిచిన పదిహేడు నెలల్లో కాలంలో సాధించిన ప్రగతి మీరు ముందు ఉంచుతున్నాను.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన తర్వాత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్, ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సిపి అంబర్ కిషోర్ ఝా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో సీఎండీ కార్యాలయం నుంచి ప్రధాన చౌరస్తా వరకు తెలంగాణ రన్ నిర్వహించారు. నల్గొండ జిల్లాలో సంబురాలు అంబరాన్నంటాయి. జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన వేడుకల్లో వివిధ శాఖల ఆధ్వర్యంలో అమలవుతున్న పథకాల్ని తెలియజేస్తూ శకటాలు ప్రదర్శించారు. ఈ వేడుకలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. Bureau report, Doordarshan news.